సీఎం జగన్ పై రాయితో దాడి చేసిన అభియోగంపై పోలీసులు అరెస్టు చేసిన వేముల సతీష్ ను నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి ఆదివారం విడుదల చేశారు. కోర్టు ఆదేశాల మేరకు ఆయన న్యాయవాదులు సతీష్ ను రెగ్యులర్ బెయిల్ వచ్చిన విషయాన్ని జైలు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి అందుకు సంబంధించిన పత్రాలను సమర్పించారు. వాటిని పరిశీలించిన జైలు అధికారులు సతీష్ ను విడుదల చేశారు.
లేరు. ఈ కేసులో వాళ్ళు హైకోర్టుకి క్యాన్సిలేషన్కి వెళ్ళారు. కానీ అదృష్టం బాగుండి అక్కడ హౌస్ మోషన్ కూడా డిస్మిస్ అయింది. మరి లంచ్ మోషన్ చేశారు, అది కూడా డిస్మిస్ అయింది. మరి ఫోర్ ఫార్టీ ఫైవ్ పిటిషన్ వేసిన సిఆర్పిసి కింద వాళ్ళు జామీన్గా ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా అడ్డు అడ్డుకున్నారు. దాని మీద నాలుగు దినాలు వాదన ప్రతివాదన అయింది. ఒక జామీన్ మీదనే వాదన ప్రతివాదన అయిందంటే వాళ్ళు ఎంత ఈ కేసులో ఒత్తిడి తీసుకువచ్చారో మీరు అనుకోండి. దీన్ని కూడా కోడికత్తి టూ చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు. కానీ అదృష్టం బాగుండి ఈ కోడికత్తి కేసు లాగా కాకుండా ఈ గుల్కరాయ్ కేసులా సతీష్ అయిన అబ్బాయి ఈరోజు నెల్లూరు జైలు నుంచి విడుదల అవుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ కేసులో పోలీస్ దగ్గర ఏ ఆధారాలు లేవు. నేను కోర్టుకి వాదించి చెప్పింది ఒకటే, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏముండే, confession statement of the accused ఉంది. అతను ఓన్ స్టేట్మెంట్ బేస్ చేసి మీరు అసలు ఏ ఏ పర్సన్ కూడా జైల్లో పెట్టరాదు, అది కాన్స్టిట్యూషన్ క్లాస్ కాన్స్టిట్యూషన్లో ట్వంటీ క్లాస్ త్రీకి వైలేషన్ ఉంది, ఓన్ స్టేట్మెంట్ బేస్ మీద మీరు అక్యూజేషన్ చేయరాదని నేను కోర్టుకి నమ్మించేసి కన్విన్స్ చేసి ఆ అబ్బాయి ఉన్న ముద్దాయిగా ఉన్న అబ్బాయిని ఈరోజు నెల్లూరు జైలు నుంచి విడుదల చేస్తున్నారు.